ఒక్కరూ తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని మాజీ ఎంపీ, KARIMNAGAR బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. KARIMNAGAR లోని వినోద్ కుమార్ దూరదర్శన్తో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఆత్మసాక్షికి లోబడి మాత్రమే ఓటు వేయాలని ప్రజలకు సూచించారు.
క్రితం ప్రజాస్వామ్యం వచ్చినా మహిళలకు ఓటు వచ్చింది కేవలం వంద సంవత్సరాల క్రితమే. కానీ భారతదేశంలో చదువుకున్నా చదువుకోకపోయినా, ఆడనా మొగనా తేడా లేకుండా మన రాజ్యాంగం స్వాతంత్రం వచ్చిన వెంటనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నాయకత్వాన రచించిన రాజ్యాంగం అంత గొప్ప రాజ్యాంగం. యూనివర్సల్ ఫ్రాంచైజ్, ప్రతి ఒక్కరికి ఓటు హక్కు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇంత గొప్ప దేశంలో పుట్టినటువంటి యువత ఓటు హక్కును వినియోగించుకోండి. ఎవరికి ఓటు వేయాలి? నిస్వార్థంగా ప్రజాసేవ చేసేటువంటి నాయకుల్ని ఎన్నుకోండి. రాజకీయ పార్టీలకు అతీతంగా కూడా మరి పనిచేసేటువంటి నాయకుల్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి యువతకి నేను ఇచ్చే పిలుపు, పెద్దలకి ఇచ్చే పిలుపు, ఓటును మీరు ఎట్టి పరిస్థితుల్లో దేనికి కూడా లొంగకుండా మీ అంతరాత్మ ఏం చెప్తుందో దానికి ఓటు వేయండి. ప్రజాస్వామ్యంలో కూడా ఓటు విలువ చాలా గొప్పది.